హాయ్ ఫ్రెండ్స్, అరటికాయతో మరో వంటతో మీ ముందుకు వస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పచ్చి కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయ, యాలక్కాయ అండి. దానికి కావాల్సినవి. అందరూ బాగుండాలండి. వీడియో పెట్టడానికి కుదరలేదండి, ఇంట్లో వాళ్ళు పోయారు, అందుకని. బావగారు అల్లం 2 ఇంచుల అల్లం, పచ్చిమిరపకాయ, 2 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకున్నామండి. కొబ్బరి, యాలక్కాయ, చిన్నుల్లిపాయలు 2 ఎక్కువ వేసుకోవాలండి. ఇంతకీ 3 అరటికాయలకి నేను వండుతున్నాను కర్రీకి సరిపడా మసాలా. అది మిక్సీ వేసుకుందాం. వేసిన తర్వాత చూడండి మెత్తగా నలిగిపోయింది. ఇంకా మనం కర్రీకి రెడీ చేసుకున్నామండి. 2 ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తరుక్కున్నామండి సన్నగా. అరటికాయ ముక్కలు కూడా తోలు తీసుకొని ఉప్పు నీళ్ళలో అరటికాయ ముక్కలు వేసుకొని, లేదంటే కండ్రెక్కిద్దండి, వేసుకున్నాం. చూడండి సైజ్ చిన్న సైజు కట్ చేసుకున్నాను. ఇలా పప్పు ఉడికిందండి, పచ్చని పప్పు. పచ్చని పప్పు ఎసరు ఎక్కువ అయిందని బాధపడద్దండి. ఆ ఎసరు చాలా అట్లా ఉపయోగపడుద్ది. చపాతీలో కలుపుకోవచ్చు, రసంలో కలుపుకోవచ్చు, తాలింపు పెట్టుకోవాలన్నప్పుడు బాగుంటుందండి. 2 రెబ్బలు చింతపండు వేసి తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇలా పచ్చని పప్పు గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకున్నామండి. మనము కళాయి పెట్టుకొని ఎంత సరిపడా అంత ఆయిల్ కావాలో మనం అంత నూనె పోసుకుందామండి. ఈలో నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసాను. ఉల్లిపాయ వేగుతుండగానే చూడండి బాగా వేగుతుంది. కరివేపాకు గుప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇలా అయితే కరివేపాకు తింటారండి, విడిగా అయితే తినాలంటే తినలేరు కాబట్టి మనం కరివేపాకు ఎక్కువ వేసుకుంటాం. కరివేపాకు ఐరన్ కాబట్టి తల ఎంటుకలు కూడా పెరుగుతాయండి, జుట్టు బాగా పెరిగిద్ది. అందుకని నేను కరివేపాకు ఎక్కువ వేస్తాను. అరటికాయ ముక్కలు కూడా బాగా వేసేసాము. ఉప్పు పైకి కిందకి 2-4 సార్లు కలిపేసుకున్నాక చూడండి ముక్కలు చక్కగా నూనెలో మగ్గుతూ ఉంటే సగం కూర అయిపోద్దండి, అరటికాయ ఊరిని అయిపోద్ది. పసుపు, సాల్టు, మనకి ఎంత కర్రీకి సరిపోద్ది అంత సాల్టు. మీ వంటకి మీకు ఎంత వేసుకోవాలో అనేది ఒక్కొక్కరు ఎక్కువ ఒక్కొక్కరు తక్కువ వేసుకుంటారు కాబట్టి వేసుకోవచ్చు. మళ్ళీ కాస్త పైకి కిందకి 2-4 సార్లు కలిపేసుకుంటే ముక్కలన్నిటికీ సరిపోద్దండి. తొందరగా అయిపోద్ది. మూత పెట్టుకుంటే అరటికాయ కూర ఊరిని అయిపోద్ది. మా పిన్ని గారికి అరటికాయ కూర అంటే చాలా ఇష్టం అండి, నేను చేసే వంట. మూత పెట్టుకున్నామండి. ఒక్క నిమిషం తర్వాత చూడండి, వేగిపోయింది కూర. ఇప్పుడు మనము మసాలా వేసుకున్నాం, మిక్సీ వేసుకున్నాం కదండి, ఆ మసాలాని మనం వేసేసుకుందాం. ఇప్పుడు ముద్ద వేసుకొని కాస్త దాన్ని కూడా కాస్త నూనెలో బాగా ఆగాలండి. ముక్కతో పాటు వేగిపోద్ది చక్కగా, ముక్కకు మసాలా పట్టిద్ది అనమాట. ఈలో కాస్త ఒక నిమిషం మూత పెట్టుకుందాం. నిమిషం తర్వాత చక్కగా వేగిపోయిందండి, తెలుస్తుంది కర్రీ ముక్క మగ్గింది అని. చక్కగా ఇప్పుడు మనం పచ్చనపప్పు, మనం ఉడకపెట్టుకున్న పచ్చనపప్పు ఉంది కదా, అది గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు అది కలుపుకొని కాస్త అటు ఇటు చూడండి, పైకి కిందకి కలిపేసేసుకొని కూర కూడా అయిపోవచ్చిందండి. కలుపుకున్న తర్వాత మసాలా కూడా వేగిపోయింది, శనగపప్పు చక్కగా ఉడికిపోయింది, కర్రీ చాలా వరకు అయిపోవచ్చిందండి. చిటికుడు కారం, 3 పచ్చిమిరకాయలు కచ్చాపిచ్చా దంచుకొని వేసుకుంటున్నాం. మనం మసాలాలో పచ్చిమిరకాయ వేసాం, ఉల్లిపాయల్లో పచ్చిమిరకాయ వేసాం, ఇప్పుడు కూడా 2 పచ్చిమిరకాయలు వేసుకున్నామండి. చాలా బాగుంటుంది. కారం తినే వాళ్ళని బట్టి మీరు పచ్చిమిరకాయలు వేసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట. కలుపుకొని నూనె లేకపోయింది, ఉప్పు కారం అన్నీ సరిపోతాయి. సంపాలు మళ్ళీ మనం వేగిన తర్వాత చూడండి, అక్కడ అంత పొడి పొడిగా ఉంది. మనకు పొడి పొడిగా కావాలంటే ఇంక దింపేసుకోవచ్చు, లేకపోతే మనకు గుజ్జు గుజ్జుగా కావాలనుకున్నప్పుడు మనము ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ నీళ్లు పోసేసుకోవచ్చు. ఆల్రెడీ కూర అయిపోవచ్చింది కాబట్టి ఆ ఎసరు సరిపోద్ది. లేదనుకున్నప్పుడు ఇంకొంచెం ఎసరు ఎక్కువ పోసుకోవచ్చండి. నేను చిన్న గ్లాస్ వేసుకున్నా. అబ్బా, ఎసరు కావాలన్న వాళ్ళు పోసుకోవచ్చు. నేను చిన్న గ్లాస్ పోసాను. మూత పెట్టుకుందామండి. చూడండి, అయిపోయింది. దాన్ని కాస్త చూస్తే మీకు ఎసరు కూడా ఆయిల్ కూడా వచ్చేసింది, ఎసరు అంతా ఎగిరిపోయింది, ఉడికిపోయింది అనమాట. చూసారా, అయిపోయింది. ఇంక ఇంతే ఫ్రెండ్స్. చాలా వరకు ఇది రైస్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, రసం పెట్టుకొని రసంలో నంచుకొని తింటే వావ్ సూపర్గా ఉంటుంది. ఇంకా ఫైనల్ టచ్ కొత్తిమీర, కరివేపాకు. కరివేపాకు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఆ స్మెల్ చూస్తుంటే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. కట్టేశాను. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం ఫ్రెండ్స్.
రైస్లో వేసుకుని తింటే వావ్ సూపర్గా ఉంటుంది, చపాతీలో బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, చేసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, చాలా టేస్ట్ మంచి స్మెల్ వస్తుంది కూర వండుతుంటేనే. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. చూసారా ఎంత టేస్ట్గా ఉందో. మనం పచ్చని పప్పు ఉడకబెట్టుకున్న ఈ గోడ నీళ్ళు వేస్ట్ చేయకుండా దాని రసంలో పెట్టుకోవచ్చు, లేదంటే కూరలోనే వేసుకోవచ్చు. అది బలమైనది కదా, పాడు చేసుకోకూడదు. నేను దాన్ని ఎలా ఈసారి రసం ఎలా పెట్టాలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. వావ్, ఉట్టి కూర తినేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకెందుకు చేసేసుకొని ప్లీజ్ లైక్ చేయండి. Thank you. మీరందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలి. 10 రోజులు గ్యాప్ వచ్చిందంటే పెట్టకూడని పొజిషన్లో ఉన్నాం కాబట్టి పెట్టట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.